Hello, welcome to LK Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను పచ్చానికి మంచిదైన బీరకాయ, నేతి బీరకాయ పచ్చడి చూపిస్తున్నాను. నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందా అంటారు కదా సరదాగా. అసలు కార్తీక మాసంలో వస్తుంది నేతి బీరకాయ, కానీ ఇప్పుడు సీజనల్గా కాకుండా ఇయరంతా కూడా వస్తున్నాయి. ఇవి వస్తే తప్పకుండా తీసుకుని వాడండి, కళ్ళకి చాలా మంచిదని చెప్పి రీసెర్చ్లో I research సైంటిస్టులు ఉంటారు కదా, వాళ్ళు చెప్తున్నారట కళ్ళకి కావాల్సిన విటమిన్స్ దీంట్లో ఉంటాయి అని. ఇది పచ్చానికి మంచిది. ఇది ఫీవర్ వచ్చిన వాళ్ళు, కామర్లు వచ్చిన వాళ్ళు, వాళ్ళు కూడా తీసుకుంటారు. ఇది చలవ చేస్తుంది, లివర్ ఫంక్షన్ని బాగుండేలా చేస్తుంది, షుగర్ డయాబెటిక్ వాళ్ళకి మంచిది, కాన్స్టిపేషన్ లేకుండా చేస్తుంది, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా ఇది చాలా మంచిది. అంత మంచిదైన నేతి బీరకాయతో చట్నీ ఎలా చేయాలో చూపిస్తున్నాను సింపుల్గానే. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కానీ తెలియని వాళ్ళు కానీ చేసుకుంటారని నేను చూపిస్తున్నాను. బ్యాచిలర్స్ ఉన్నా కూడా వాళ్ళు కూడా ఎలా చేసుకోవాలి అని చాలా సింపుల్గా తేలిగ్గా అయిపోతుంది. ఇక్కడ నేను కొంచెం నూనె తీసుకున్నాను. నూనెలో శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కొంచెం ఇంగువ వేసి వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెంగా వేసి వేయించుకోవాలి. దీన్ని ఈ నేతి బీరకాయను తొక్క తీయము, డైరెక్ట్ ఇలాగే తరిగేసుకుంటాము. తొక్కతో పాటు వేసేయడమే. ఎలా ఉన్నా సరే బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరం కూడా కంటి ఆరోగ్యానికి ముందు ప్రిఫరెన్స్ ఇస్తాము. అలా ఇచ్చేటప్పుడు దానికి మంచిదే, కంటి మనకి ఐ సైట్ లేకుండా చేస్తుంది అన్నప్పుడు ఆరోగ్యానికి మంచిదైన ఈ నేతి బీరకాయని తప్పకుండా తీసుకోండి. వీక్లీ ట్వైస్, 2 టైమ్స్ అలా చేసుకోవచ్చు ఇలాగా. దీంతో పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ రెసిపీ చాలా తేలిగ్గా అయిపోతుంది అన్నాను కదా. మనం పోపు వేసుకుని వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకుని కొంచెం నూనె వేసుకుని అందులో ఈ నేతి బీరకాయ ముక్కలు తొక్క తీయకుండా తరిగినవి అలాగే వేయాలి. వేసి మీడియంలో పెట్టుకుని, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఎందుకంటే ఈ నేతి బీరకాయలో విపరీతమైన నీరు ఉంటుంది, నీరు శాతం ఎక్కువ. ఆ నీరు బయటకు వచ్చేసి ఉడికిపోయినట్టు అయ్యి మనకి కూర వాసన, పులుసు వాసన లాగా వస్తుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి ముక్కలు ఉడుకుతాయి, నీరు కూడా బాగా బయటకు వచ్చేయకుండా ఉంటుంది. ఇందులో పసుపు అన్నిట్లో వాడతాం కదా, మనకి పసుపు యాంటీబయాటిక్ కాబట్టి అన్నిట్లో వాడతాము. కొంచెం పసుపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుంది. ఇలా నేను చూసారా ఎంతవరకు వేయించానో, బాగా విపరీతంగా మాడిపోయేలాగా వేయించుకోకూడదు, అలాగని పచ్చి పచ్చిగా కాదు, మీడియంగా మనకు ఉడికినట్టు తెలుస్తుంది, కలర్ మారుతాయి ముక్కలన్నీ కూడా. అలా వేయించుకోవాలి. వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ముందు మనం పోపును మిక్సీ పట్టుకుని అందులో కొంచెం చింతపండు, నేను ఒక హాఫ్ స్పూనే బెల్లం వేసాను, ఎందుకు అంటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. మరీ ఎక్కువ అయితే తీపి ఇష్టపడే వాళ్ళైతే వేసుకోవచ్చు. చింతపండు కొంచెం హాఫ్ స్పూన్ టు 1 స్పూన్ బెల్లం, ఉప్పు వేసి మిక్సీ చేసేసి అందులో ఈ నేతి బీరకాయ ముక్కలు వేసుకుని మిక్సీ చేసేసుకోవడమే. ఇది మనకి పోపు చల్లారాలి, బీరకాయ ముక్కలు చల్లారాలి. చల్లారాక మిక్సీ పట్టుకోవడమే. ఇందులో కొంచెం వేడిగా ఉండగా మనం కొత్తిమీర వేసుకోవచ్చు. ఈ బీరకాయ ముక్కల మీద కొత్తిమీర వేసుకుని మిక్సీ చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. నూనెలో వేయించుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఈ రెసిపీ ఎంతమంది చేస్తారు, ఎంతమందికి ఇష్టమో తప్పకుండా లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో చెప్పండి. వేడివేడి అన్నంలో ఈ నేతి బీరకాయ పచ్చడి వేసుకు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎమ్మీగా టేస్టీగా ఉండే నేతి బీరకాయ పచ్చడి రెడీ. ఇక్కడ నేను చీరకి సింపుల్గా ట్యాజిల్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ట్యాజిల్స్ వేసుకోవచ్చు, మనం తయారు చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా మనకి రెడీమేడ్గా దొరుకుతాయి. ఫ్యాన్సీ షాపుల్లో వాటిల్లో మనకి థ్రెడ్స్ అవి దొరుకుతాయి కదా, ఆ షాప్స్లో దొరుకుతాయి. సరదాగా మనకి సరదా తీరాలి, అసలు మనకు కుట్టడం రాదు అన్న వాళ్ళు ఇలా డిజైన్ చేసుకోవచ్చు. మనకి అన్నీ కూడా ఇప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటున్నాయి. మనకి మనంగా ఆలోచించుకుని డిజైన్ చేసుకోవాలి. కొన్నిటికి సరదాగా టైం దొరికిన వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. నేను చెప్పాను కదా, ఇలాగా రెడీమేడ్గా దొరికే ఈ ట్యాజల్స్ని తీసుకుని నేను శారీకి స్టిచ్ చేశాను. అందరికీ తెలిసిన విధానమే ఇది కూడాను, కానీ ఎవరికైనా ఐడియా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ కోసం అని చెప్పి చూపిస్తున్నాను. ఇక్కడ మనము సూది దారం పెట్టి వీటిని దీనికి అటాచ్ చేసేసి కుట్టేసుకోవడమే. చిన్న హోల్ ఉంటుంది, ఆ హోల్లోంచి జాగ్రత్తగా మనం పెట్టుకుని చేసుకోవడమే. చాలా అందంగా వస్తాయి, డిఫరెంట్గా ఉంటాయి అనిపిస్తుంది. నేను ఈ ట్యాజిల్స్ ప్యాకెట్ని 100 రూపీస్కి తీసుకున్నాను. నాకు 100 రూపీస్లో ట్యాజిల్స్ అయిపోయాయి అనిపించింది. అంటే థ్రెడ్స్ టైం ఉన్న వాళ్ళు, ఇష్టమైన వాళ్ళు చేసుకోవచ్చు. కొన్ని థ్రెడ్స్ ఏంటంటే సరిగ్గా చేయడం రాదు, నీట్గా రావు అని ఫీలింగ్ ఉంటే మాత్రం ఇలాంటివి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను కుట్టిన విధానం అది మీకు చూపిస్తుంటే అర్థమైపోతుంది కదా ఎలా చేశాను అని. జస్ట్ ఐడియా ఫస్ట్ టైం చేద్దాం అనుకున్న వాళ్ళకి వాళ్ళ కోసం చూపిస్తున్నాను. దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా వాళ్ళకి రకరకాలుగా వెరైటీగా చేసుకుంటారు.
ఇలా చాలా వెరైటీస్ మనకి మార్కెట్లో దొరుకుతాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా దొరుకుతాయి. మన శారీని బట్టి కలర్స్ అవి చూసుకుని మనం చూస్ చేసుకుని చేసుకోవడమే. కొంచెం ఎప్పుడైనా టైం ఫ్రీ దొరికినప్పుడు సరదాగా ఇలా డిజైన్ చేసుకోండి తప్పకుండా. ఎలా ఉందో కామెంట్స్ రూపంలో, లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. నేతి బీరకాయ చట్నీ అండ్ ట్యాజిల్స్ సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోవడం. LK telugu vlogs తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.